Karimnagar నియోజకవర్గానికి చెందినటువంటి 107 మంది లబ్ధిదారులకు మొత్తం 23,33,500 రూపాయల విలువ గల సీఎంఆర్ఎఫ్ ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను మాజీ మంత్రి karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్ లబ్ధిదారులకు అందజేశారు. ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమం karimnagar లోని ఆయన క్యాంపు కార్యాలయంలో జరిగింది. ఈ సందర్భంగా లబ్ధిదారులు, వారి కుటుంబ సభ్యులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఆరోగ్య సమస్యలు, ప్రమాదాలు, అనుకోని ఆర్థిక కష్టాలతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి వారికి సీఎంఆర్ఎఫ్ నిధులు ఎంతో ఊరటనిచ్చాయని లబ్ధిదారులు పేర్కొన్నారు. ముఖ్యంగా ఖరీదైన వైద్య చికిత్సలకు ఈ సహాయం ఎంతో ఉపయోగపడుతుందని తెలిపారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి గంగుల కమలాకర్ మాట్లాడుతూ ప్రజల కష్టాలను ప్రభుత్వానికి చేరవేయటమే తన బాధ్యత అని, అర్హులైన ప్రతి ఒక్కరికి సీఎంఆర్ఎఫ్ నిధులు అందేలా కృషి చేస్తామని స్పష్టం చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా వేలాది కుటుంబాలకు ఆర్థిక సహాయం అందించామని గుర్తు చేశారు. అలాగే భవిష్యత్తులో కూడా నియోజకవర్గం ప్రజలకు ఎలాంటి సమస్య వచ్చినా తన కార్యాలయం ఎప్పుడూ అందుబాటులో ఉంటుందని భరోసా ఇచ్చారు. ప్రజల ఆరోగ్యం, సంక్షేమమే తనకు అత్యంత ముఖ్యమని పేర్కొన్నారు.